వనపర్తి జిల్లాలో ధాన్యం పేరుతో కోట్ల రూపాయలు దండుకున్న డిఎస్ఓ కాశీ విశ్వనాథ్ అవినీతి అక్రమాలపై విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని B C political J A C state chairman Rachala Yugandhar Goud ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో మిల్లులు ఉన్నప్పటికీ కమిషన్ల కోసం పక్క జిల్లాలకు ధాన్యం మళ్లిస్తున్నారని తీవ్రంగా ఆరోపించారు. కాశీ విశ్వనాథ్ వనపర్తి డిఎస్ఓగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచే అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. అవినీతి సొమ్మును తన కార్యాలయంలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగి బంధువుల అకౌంట్లోకి బదలాయిస్తున్నారన్నారు. బస్తాకు ఐదు రూపాయల చొప్పున కొన్ని మిల్లుల నుంచి ఏకమొత్తంగా యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు లంచాలు తీసుకున్నారన్నారు. పాత డిఎం ఇర్ఫాన్ డిప్యుటేషన్ మీద వెళ్లిన కాశీ విశ్వనాథ్ తోడు దొంగల్లా దోపిడీ చేసి పీబీ పేరుతో వసూళ్లు పంచుకుంటున్నారని మండిపడ్డారు. వీరి నిర్వాహకం వల్ల ఉపాధి కోసం మిల్లులు పెట్టుకున్న నలభై మందితో పాటు వాటిలో పనిచేసే కార్మికులు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందన్నారు. కాశీ విశ్వనాథ్ ప్రస్తుతం సివిల్ సప్లై కమిషనర్ కార్యాలయంలో డిప్యుటేషన్పై పనిచేస్తున్నారన్నారు. అన్ని ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని, ఏ ఒక్కరినీ వదిలిపెట్టే పరిస్థితి ఉండదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివి గౌడ్, సంపత్ కుమార్, గాలిగల సాయిబాబా, మహేందర్ నాయుడు, బత్తుల జితేందర్ గౌడ్, రమేష్ సాగర్, తిరుపతయ్య గౌడ్, దేవర శివ, గౌతమ్ శంకర్, మేఘనాథ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వనపర్తి జిల్లా ఈరోజు సివిల్ సప్లై శాఖలో పనిచేస్తున్నటువంటి డిఎస్ఓ కాశీ విశ్వనాథ్ గారు ఈరోజు ఆయన అక్రమాలకు అంతు లేకుండా పోతా ఉంది. మళ్ళీ ప్రస్తుతం డిప్యుటేషన్ పైన వచ్చినట్టు సమాచారం హెడ్ ఆఫీస్కి. మరి ఆయన గతంలో అంటే వనపర్తి జిల్లాలో ఈరోజు రైస్ మిల్లు బకాయిలు రాష్ట్రం అంతా మూడు వేల మూడు వందల కోట్లుంటే ఒక్క వనపర్తి జిల్లాలోనే దాదాపు ఒక పదకొండు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి. అంటే ఇది గత ప్రభుత్వ పెద్దలు చేసిన నిర్వాహకం ఇది. అయినప్పటికీ కూడా కొన్ని మిల్లులు ఈరోజు సక్రమంగా ఉన్నప్పటికీ వారికి ధాన్యం కేటాయించకుండా కేవలం తనకు డబ్బులు ఇచ్చిన వారికే ధాన్యం కేటాయిస్తూ పక్క జిల్లాలో కేటాయిస్తున్నాడు. ఈరోజు వనపర్తిలో పండినటువంటి ప్యాడీ వనపర్తి రైస్ మిల్లర్లకు ఇవ్వాలి. సరే, వాళ్ళు డిఫాల్టర్స్ ఉన్నారు. డిఫాల్టర్లు ఉన్నప్పుడు పక్క జిల్లాలకు ఇచ్చినప్పుడు ఏంటంటే పక్క జిల్లాలకు బస్తాకు ఒక ఐదు నుంచి ఆరు రూపాయల చొప్పున వసూలు చేసి ఆ విధంగా వసూలు చేసిన సొమ్ము దాదాపు ఒక రెండు వందల కోట్ల పైగా ఈరోజు కనబడతా ఉంది.